కోవూరులో ఆటో డ్రైవర్లకు కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పలు సూచనలు చేశారు కోవూరులో నిరంతరం ఏర్పడుతున్న ట్రాఫిక్ సమస్యలను దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా నిబంధనలు పాటించి ట్రాఫిక్ సమస్యలు రాకుండా సహకరించాలని వారికి అవగాహన కల్పించారు నిబంధనలు పాటించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు அந்த காம்படிஷன் கீழ்ச்சா கொஞ்சம் அது முன்னாடி அட்லா கொஞ்சம் ஹைட்டாக்கு அத்தாரா எதந்தாபே சேவிங் போலீஸ் கட்டிங் கொடுத்து ஏட படித்த ஆனால் ஆனால் எதோ ஒப்பாட்டே உண்டாய் దాంట్లో ముఖ్యంగా మీదే సమస్య ఎంక్రోచ్మెంట్ తీసే పవర్ మాకేమైనా ఉందా ఈరోజు రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా కోవురు మండలంలో ఉన్నటువంటి ఆటో యూనియన్స్ అందరినీ సమావేశం చేసి ఈరోజు రుడ్ భద్రత గురించి కొంత అవేర్నెస్ కల్పించడం జరిగింది ముఖ్యంగా కౌరు పట్టణంలో ఇరుకు రోడ్లు ఉండటం వల్ల ట్రాఫిక్ జామ్ అవటం వల్ల యాక్సిడెంట్స్ కూడా జరగడం అనేది ఎక్కువ అవుతుంది దానివల్ల దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటి ఆటో వాళ్ళు కొందరు ఇల్ల గా ప్రవర్తించడం వల్ల జరుగుతున్నాయి అందుకని వాళ్ళగా ఈ వారోత్సవాల్లో భాగంగా వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు చేసే తప్పులేంటి రెక్టిఫై చేసుకోవాలి ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనే విషయాల గురించి కొత్త వాళ్ళకు అవేర్నెస్ కల్పించడం జరిగింది ఈరోజు ఈ యొక్క భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈ ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మా సూపర్ ఆఫ్ పోలీస్ వారి ఆధ ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు రోజు నిర్వహించడం జరుగుతుంది ఆ సందర్భంగా ఈ ప్రస్తుతానికి ఆటో వాళ్ళకు చేయడం జరిగింది ఇదే విధంగా ప్రతిరోజు ఈ వారోత్సవాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఒక్కొక్క సెక్షన్ వాళ్ళకి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాము కంటిన్యూ చేస్తాము